Karthika Deepam operation theatre ముందు దీప హిమ ఏడుస్తూ ఉంటారు. లోపల కార్తిక్ శౌర్యకు ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. గుడ్ గుడ్ అనేసి కార్తిక్ బయటికి వస్తాడు. దీప మాత్రం కార్తిక్ని పట్టించుకోకుండా ఆపరేషన్ థియేటర్ లోపలికి తొంగి తొంగి చూస్తూ అనుమానంగా కార్తిక్ వైపు చూస్తుంది. డాక్టర్ కార్తిక్ డ్రెస్లో ఉండడంతో దీప పెద్దగా పట్టించుకోదు కార్తిక్ని. అప్పుడే కార్తిక్ దీప వైపు చూస్తాడు. దీప కార్తిక్ కళ్ళని గుర్తుపడుతుంది. ఇద్దరు కళ్ళు ఒకేసారి కలుస్తాయి. వెంటనే దీప కార్తిక్కి దండం పెడుతుంది చాలా ఎమోషనల్గా. కార్తిక్ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా దీప టెన్షన్గా కార్తిక్నే చూస్తూ ఉంటుంది. కార్తిక్ కాస్త ముందుకు వెళ్ళి బొటన వేలుని చూపిస్తూ ఆపరేషన్ సక్సెస్ అన్నట్లుగా సైగ చేస్తాడు. అది దీపకు మాత్రమే అర్థమవుతుంది. ఇక వెంటనే నవ్వేస్తుంది, సంబరపడిపోతుంది. అక్కడే దీప అప్పారావు ఉంటారు. కానీ దీప కార్తిక్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ అంజలి అలాగే ధనుంజయులు బయటికి వస్తారు. అంజలి దీపని చూసి కంగ్రాట్స్ అండి, ఆపరేషన్ సక్సెస్ అంటుంది. వెంటనే అవును మీ ఆయన ఎక్కడా అని అడుగుతుంది. మొత్తానికి కార్తిక్ మళ్ళీ డాక్టర్ బాబుగా మారి కూతుర్ని కాపాడుకున్నాడు. మోనితకి నచ్చినట్లుగా నువ్వు బిహేవ్ చేస్తే గనక నీ జాబ్ ఏం కాదు అని భారతి విన్నీకి చెప్పిద్ది. ఈవినింగ్ వస్తా అని భారతి వెళ్తూ ఉండగా మోనిత పిలిచి 2 ఫింగర్స్ చూపించి ఏదో ఒక ఫింగర్ పట్టుకోమంటుంది. దాంతో భారతి ఒక ఫింగర్ పట్టుకుంటుంది. ఇక దాంతో అప్పుడు మోనిత మనం వెళ్ళే ప్లేస్లో కార్తిక్ ఉంటాడు అని ఒకటి, ఉండడు అని మరొకటి అనుకున్నా, నువ్వు ఉంటాడు అని పట్టుకున్నావు అంటుంది మోనిత. ఇక రుద్రాని అయితే రుద్రాని మనుషులు ఆపరేషన్ ఓవర్ అని చెప్పగానే షాక్ అవుతుంది. అలా ఎలా, అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చికట్టారు అంటూ వాళ్ళని తిట్టిద్ది. ఇక కార్తిక్ హిమని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఉండగా అప్పారావు వచ్చి, బావా నాకు విషయం అర్థమైంది బావా, నీతో నేను చాలా తప్పుగా ప్రవర్తించేవాణ్ణి హోటల్లో, నన్ను క్షమించు బావా అంటూ కాళ్ళ మీద పడతాడు. ఇక సీన్ కట్ చేస్తే మరోవైపు శౌర్యని మరోసారి చెక్ చేసిన డాక్టర్ అంజలి అక్కడే ఉన్న దీప కార్తిక్లతో, మీ కారణంగా అంత పెద్ద డాక్టర్ కార్తిక్ గారు మా హాస్పిటల్కి వచ్చారు, మీ మీద అభిమానంతో ఆయన డబ్బులు తీసుకోలేదు, అందుకే మేము అడగదలుచుకోలేదు అంటూనే మీరు వంటలు బాగా చేస్తారట కదా, మీతో పాటు వచ్చిన అబ్బాయి చెప్పాడు, మీరు ఏమనుకోనంటే మా పాప పుట్టినరోజు ఉంది, గెస్ట్లకి వంట చేసి పెడతారా అని అడుగుతుంది అంజలి దీపని. దాంతో దీప చాలా సంతోషంగా తప్పకుండా మేడం, మీరు మాకు ఇంత చేశారు, మీకోసం ఆ మాత్రం చేయలేమా అని దీప అనగానే కార్తిక్ నా భార్యకి సాయంగా నేను కూడా వస్తాను మేడం, ఇలా అయినా కృతజ్ఞతలు చెప్పుకుంటాను అని అంటాడు. సరే ఏమేం చేయాలో చెబుతాను, మీరు మా ఇంటికి వచ్చేయండి అంటుంది అంజలి. మరి మోనిత కూడా అంజలి ఇచ్చే పార్టీకే వెళ్ళబోతుంది. మరి అక్కడ దీప కార్తిక్ పిల్లలను చూస్తుందా లేదా అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.